శ్రావణంలో శివుడికి బిల్వపత్రం ఎందుకంత ప్రీతికరం? బోలాశంకరుడైన శివుడికి కేవలం చెంబుడు నీళ్లతో అభిషేకించినా సరిపోతుంది. లేదా బిల్వపత్రం తీసుకెళ్లి సమర్పించినా చాలు. ఆయన ఆనందంతో మన కోరికలన్నింటినీ తీర్చేస్తాడని భక్తుల నమ్మకం. అయితే శివుడికి బిల్వపత్రం ఎందుకంత ప్రీతికరం అనే విషయం చాలా మందికి తెలియదు. ఇప్పుడిదే తెలుసుకుందాం. ఆషాఢమాసం ముగిసిపోతుండగా శ్రావణ మాసం సమీపిస్తుంది. శ్రావణ మాసానికి హిందూ ధర్మంలో ప్రత్యేక స్థానం ఉంది. ఈ నెలలో ఎన్నో వ్రతాలు, పూజలు జరుపుతారు. ముఖ్యంగా శివుడు, కేశవుడు అనే ఈ ఇద్దరికి కూడా ఇది ఎంతో ప్రీతికరం. అందుకే శ్రావణ మాసంలో శివుడిని విశేషంగా పూజిస్తారు. జలాభిషేకం చేసి బిల్వపత్రాలను సమర్పించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. బిల్వపత్రం లేకుండా శివారాధన పూర్తి కాదని పురాణాలు పేర్కొంటున్నాయి. ఏ కాలంలోనైనా శివుడికి పూజించినప్పుడు బిల్వపత్రం సమర్పిస్తే అనేక రెట్లు ఫలితం లభిస్తుందని విశ్వాసం. పురాణాల ప్రకారం శివుడు బిల్వపత్రాన్ని ఎందుకు ఇష్టపడతాడో చెప్పే ఒక కథ ఉంది. అది ఏంటంటే, సాగర మదన సమయంలో మొదటగా కాలకూట విషం బయటకు వచ్చేసరికి శివుడు దానిని తన గొంతులో నిలిపాడు. ఆ విష ప్రభావంతో ఆయన శరీరం అంతా మండటం ప్రారంభమైంది. దాన్ని చల్లార్చేందుకు దేవతలు బిల్వ పత్రాలతో కలిసిన నీళ్లను శివునికి అందించారని చెబుతారు. ఆ నీటిని తాగిన శంకరుడు శాంతించారు. అప్పటి నుంచి బిల్వపత్రం ఆయనకు అత్యంత ప్రీతికరమైనదిగా మారింది. కాబట్టి శ్రావణ మాసంలో శివుడిని భక్తితో పూజించి బిల్వపత్రం సమర్పిస్తే కోరికలు నెరవేరటం ఖాయమని భక్తుల నమ్మకం.